నా పేరు మంత్రి ప్రగడ శ్రీహర్రావు సీనియర్ జర్నలిస్ట్ ఏలూరు ఇప్పుడు నేను చెప్పబోయే అంశం ఏలూరులో గంగానమ జాతర గురించి పూర్వపరాలు చెప్దాం వివరిస్తున్నాను మనకి గంగా పుష్కరాలు కృష్ణా పుష్కరాలు గోదావరి పుష్కరాలు నదులకు పుష్కరాలు ఉన్నాయి రాజమండ్రిలో గోదావరి పుష్కరాలు విజయవాడలో కృష్ణా పుష్కరాలు పన్నెండేళ్ల కోసాలు జరుగుతుండే కానీ మన ఏలూరుకి అలాంటి పుష్కర స్వాభావం ఎప్పుడూ లేదు అందుకని అవుతాయండి ఏలూరు గంగానమ్మకు పుట్టిల్లు మన వాడు ఈసారి పూర్వం మనం కూడా పుష్కాలు చేయాలని ఉద్దేశంతో గంగానమ్మ జాతర అనేది మొదలెట్టారు దీనికి కారణం అంటే పూర్వం పంతొమ్మిది ఇరవై ఐదు ఏలూరులో అమ్మవారు ఆట్లమ్మ కలర ఇలా అంటువ్యాధులు వచ్చి చిన్నపిల్లలు ఎక్కువ చనిపోయేవాళ్ళు ఆ తర్వాత అలాగే పెద్దవాడు కూడా కొంతమందికి వచ్చేది మీకు తెలిసి ఉండొచ్చు మన అక్కినే నాగేశ్వర హీరో గారికి కూడా అమ్మవారు పోసి మహమంతా చండాలవుతే ఆయన మళ్ళీ దాన్ని ఏదో సరి చేసుకున్నాడు ఆ రోజు అంత భయంకరంగా ఉండేది ఇది అమ్మవారు పోత అవి వాటి నుండి వాటి బారి నుండి ఈ పిల్లని రక్షించుకోవడానికి ఈ గంగారమ్మ జాతర చేయాలని అప్పటి పెద్దలు నిర్ణయించి పంతొమ్మిది ఇరవై ఇరవై ఐదు ఇరవై ఒకటి ప్రాంతంలో ఈ గంగారమ్మ జాతర చేయాలని ఉత్సవాలు మారెట్టారు అప్పట్లో చాలా తక్కువ కాలం చేసేవాళ్ళు అంటే ఒక నెల వారం పదివేలు పదిహేను రోజులు తర్వాత రా ఏమైందంటే ఇది మనం కూడా చేయాలి పురస్కారం కోసాలు చేద్దామని పన్నెండేళ్లకోసారి మొదటి నలభై రోజులు గంగానమ్మ జాతర చేయాలని నిర్ణయం చేసుకున్నారు అప్పట్లో తూర్పు పన్ను గంగానమ్మ ఉండేది ఆ తర్వాత కాలంలో తూర్పుది గంగానమ్మ వచ్చింది తర్వాత దశమ వీధి తర్వాత పవర్పేట లక్షవరపేట పత్తే బాద అన్ని చోట్ల గంగానమ్మ గుడి వెలిసే వాడు కూడా కొద్దిగా పోయి చేస్తారు జాతరని అది స్టార్టింగ్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మనకి ఇక్కడ వడమర వీధిలో కాపులు ఎక్కువ వాడు ఏంటంటే మధ్యాహ్నంపు పోవారు అలాగే చూడేవాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు వాళ్ళంతా ఫస్ట్ నుంచి కూడా ఈ జాతర చేయడం మరి ఎట్టిన వాళ్ళు అందుకని వాడు ఏసరే గంగానమ్మ అదే మా ఆడబడుచు కులదేవత అని చెప్పి చెప్పుకుంటారు చెప్పుకుని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు ఎప్పటి నుంచో అది రాను రాను ఏమైనా ఇది ఏంటంటే ఈ జాతర అనేది ఒక పెద్ద చూద్దాం కదా రాజమండ్రి విజయవాడ పుష్కరాల్లో అంత వైభవంగా చేసేవాడు ఇక్కడ ఇళ్లలో చుట్టాలను పిలుచుకోవడం ఆడబడి పెట్టడం బట్టలు పెడతాం అది అలాగేనేమో ఆఖరి రోజున కుంభం అదేదో కర్ర బండి పెట్టి ఆ బండితోటి ఊరేగించడం అమ్మవారిని సాగనంపడం అనేది చాలా పెద్ద ప్రాసెసింగ్ చాలామంది తెలిసి ఉండొచ్చు ఇదేంటంటే గత వంద సంవత్సరాలు జరుగుతుంది ఏళ్ళలో ఇరవైదంటే పన్నెండు అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై వచ్చింది కదా వంద సంవత్సరాలు జరుగుతోంది అయితే ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాన్ని మరే ఊళ్ళో చూడం మనం ఇంత భార్య కార్యక్రమం కార్యక్రమం తర్వాత కాలంలో కొన్ని ఊడలు ఈ చాకరి కార్యక్రమాలు చిన్న చిన్న పల్లెటోడు జాలిపూడి మాదేపల్లి చుట్టుపక్కల ఊళ్ళు కూడా మొదలెట్టారు ఇదంతా ఒక పెద్ద పవిత్రమైన కార్యక్రమం ఇందులో ఏంటంటే విశేషం ఈ అమ్మవారిని కొలిచేవాడు కొలుపులు చేస్తారు అమ్మవారిని కొలిచేవాడు అంటే చాకల వాళ్ళు ఉంటారు వాళ్ళు అర్చకులు వాళ్ళే అమ్మవారిని ఇంకో విశేషం ఏంటంటే ఇందులో మన రాయమండ్రి విజయవాడ పుష్కరాలకి మన గోదావరికి వెళ్ళి వెళ్ళి స్నానాలు చేస్తాం మన గంగానమ్మ దగ్గరికి వెళ్ళి భక్తులు స్నానం చేస్తారు గంగాగిరికి వెళ్ళి కానీ ఇక్కడ మన ఏలూరు గంగానమ్మ మన ఇంటికి ప్రతి ఇంటికి వచ్చి మన పూజలు అందుకుంటుంది ఆవిడ అది ఎక్కడ జరగదు మీరు చూసే ఉంటారు ప్రతిరోజు కూడా ఆ అమ్మవారి ఘటాలు ఆ కో తర్వాత ఏమో ఆ పోతరాజు బాబు గడ అవిని పుచ్చుకుని తలాకలు వాడు వీళ్ళంతా బయలుదేరి మన వీళ్ళ ఇంటికి ఇంటింటికి వచ్చి మన అమ్మవారికి ఆ కాడకి పోసి నీరు పోసి వార పోసి నీరుని వార పోసి ఆ అమ్మవారికి కలిసి చల్ల పోర్ చల్ల మజ్జిగ మజ్జిగను అందులో కొండ వేసేవాడు ఇల్లు చల్లగా ఉండాలని ఇలా అండి ఒక ఒక రకమైన సాంప్రదాయాన్ని మనం అనుకుంటాం కానీ ఎందుకు ఇది ఈ సాంప్రదాయం ఎలా పుట్టిందో నాకు తెలియదు కానీ ఈ ఇటువంటి విచిత్రమైన సాంప్రదాయం ఎక్కడ చూడడం చూడం మనం పైగా మగవాడు ఆఖ రోజున ఒక మగవాడికి ఆడవేషం వేసి ఆవిడ అందులో కూర్చోబెట్టి అతన్ని ఆ కొర బండిలో ఊరిగించి బయట తీసుకెళ్ళి సాగ నింపొస్తారు అలాంటి సాంప్రదాయం ఒక ఎరు ఉంది శ్రీశైల కూడా చేస్తారు ఈ పద్ధతి ఈ బండి అనేది అది ఒక విచిత్రమైన వాహనం ఈ మగ ఆయన్ని కూర్చోబెట్టి ఆడవేషం వేసి అతను ఊరేగించి తీసుకెళ్ళి ఊరి బయట ఓదటం అనేది ఈ సాంప్రదాయం మన ఏరులో ఉంది శ్రీశైలంలో కూడా ఉంది ఇలా అర్చకుడిని ఆడవేషం వేసి తీసుకెళ్ళడం అనేది శ్రీశైలంలో కూడా ఈ ఈ కొల్లబండి అనేది ఎలాగో తయారవుతుందంటే వేప చెక్కలతోటి తయారు చేస్తారు దీని మీద వేపాకులు వేపమండ్ర వేసి తర్వాత ఈ పూర్వం భయంకరంగా ఈ పంది పిల్లల్ని కోడి పిల్లల్ని కోడి పెట్టల్ని కట్టేవాడు ఇప్పుడు తీసారు చూసి మనకు చాలా భయంకరంగా ఉండేది అన్నమాట కొర్ర బండి అంటే కొర్ర కొర్రలు వేసే బండి అంటే చంపడం అనమాట ఈ జంతువులు వాటిని హింసపడతానికని అర్థం ఆ కొర్ర బండి అలాంటి బండిని తీసుకెళ్ళి ఆ బండిలో ఊరిగించేవాడు ఆ జాతర అప్పుడు అంటే పంతొమ్మిది యాభై ఐదు నుంచి నాకు తెలుసు ఈ జాతర ఏంటంటే ఐదు దుకాణాలు సెంటర్ ఉంది అక్కడ ఐదు రోడ్లు కలుస్తాయి అక్కడే ఈ తీసుకొచ్చి సరబార్లో మూడు గుడిసెలు వేసి పందిరు వేసి అక్కడ అమ్మవారికి నడి రోడ్డు కింద అక్కడ నడి నడు కింద అక్కడ పెడతారు అక్కడ అలాగే పవర్ స్టేషన్ దగ్గరికి వచ్చి అక్కడ పెడతారు పవర్పాటలో నడు వీధులు అమ్మవారిని నిలబెడతారు అనేది ఒక సాంప్రదాయం అనమాట అది తీసుకొచ్చి పెట్టి అక్కడ నలభై రోజుల పాటు ఈ రోజు కార్యక్రమాలు చేయడం అప్పటి నుంచి పంతొమ్మిది యాభై ఐదు నుంచి ఒక పదో పన్నెండు చూసి ఈ జాతరలో అయితే ఒక రెగ్యులర్గా ఒకసారి చేసేవాడు పూర్వం ఇప్పుడైతే తగ్గించారు ఇప్పుడు ఎనిమిది ఏడకి పది ఏడకి చూస్తున్నారు పంపలతను మీరు ఎప్పటి నుంచో మనకు ఒక వా ఇక్కడ ఒక ఒక వాడుకలో అంటూ అంటూ మరి పంబాలతో ఈ మన ఊరంతా తిరిగిన తర్వాత దృష్టి తగిలి అతను చనిపోతాడు అతని కుటుంబాలకు కూడా నష్టపరిహారం ఇస్తానని చెప్పేసి ఒక ప్రచారం అయితే ఉంటుంది ఎంతవరకు అది నిజం కాదు వాస్తవం కాదు ఎందుకంటే నాకు తెలిసినంతవరకు దాదాపు ఒక ఐదారు జాతర నుంచి ఒక ఆయన ఉన్నాడు అటు మీద పెంటయ్య పంపజోడు పెంటయ్య అని అతను నా బాగా తెలుసు అతని ఆ రోజుల్లోనే ఆ కూర్చుని ఈ జాతర చేసినంతకాలం పూజలు చేసినందుకు ఒక కాసు బంగారం ఇచ్చేవాడు ఒకప్పుడు ఆ కాసు బంగారం ఇచ్చేవాడు కాస్త తర్వాత కాలం అయిన దాన్ని ఇవాటికి లక్ష రెండు లక్షల దాకా పెరిగిపోయింది అతనికి ఇవ్వాలన్నమాట అది ఏంటి దర్శనం కింద అతను వచ్చి అతనే చేయాలి కార్యక్రమం పంపచోడు పెంట వాడు పెంట ఈ మధ్య కాలంలో ఉన్నాడు అది ఐడియా లేదు వాడు అబ్బాయిలు ఉన్నారు ముగ్గురు కొడుకులు మూడంతా బిల్డింగ్ కట్టాడు తెంగడి మూడో సమాజంతో ఎదురుగా ఉండే సందరం ఉంటారు వాడి కుటుంబం స్వచ్ఛ సుక్షేమంగా ఉంది సుభిక్షంగా ఉంది వాడు ఎప్పటికి కూడా అమ్మవారిని తలుచుకుంటారు అతను రోజు స్పెషల్ పూజ చేసి ఆ భక్తులకు ఏవో ఇస్తాడు అర్చంతులవి అపవాదే అది అపవాదు నిజం కాదు గంగానమ్మకి ఎందుకు జాతర చేయాలి అంటే దీనికి ఒక పురాణ కాదు ఉంది పార్కులకి సోమనాథుడు అని ఒక మహాకవి కాకతీయ సామ్రాజ్యం ఉండేవాడు ఆయన శివపురాణం రాశాడు శివపురాయణంలో గంగాదేవి గురించి చరిత్ర రాశాడు గంగాదేవి రాస్తూ ఒకసారి కైలాసంలో పార్వదేవి గంగాదేవి గొడవబడి గంగాదేవి ప్యాలెస్ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతే ఆవిడ వెళ్ళిపోయిన కారణంగా మూడు లోకాలు నీళ్లు లేక అన్ని లోకాలు కూడా చాలా ఇబ్బంది పడుతుంటే ఆవిడెక్కడికో విడిపోయింది అలిగి వెళ్ళిపోయింది శివుడు ఆవిడ కోసం ఎత్తకుంటూ బయలుదేరుతారు వెళుతుంటే నాడుతులు కనబడి రా గంగాదేవి బలాన్ని చోట ఉంది బలాన్ని వారింట్లో పెరుగుతోంది అక్కడికి వెళ్ళి ఎంత క్రమంలో అంటే ఆయన తిరుగుతుంటే ఏలూరులో ఉందని చెప్పాడు ఆయన ఏలూరు అక్కడ ఏలూరు అప్పుడు ఏలూరు లేదు ఇప్పుడు కోడేలు ఉంది కోడేలు ఉంది చూసారా కోడేలు అది బ్రస్తవాడ ఏరియా అనమాట ఈ చేపలు అక్కడ దాకా కోడేలు దాకా కోడేలు ఉండేది ఈ చేపలు పట్టి అక్కడ ఉండేవాడు కోడేలు ఇప్పుడు తండేలు అలాగంటారు కోడేలు అనేది చేపలు రాజు చేపల రాదు కోడేలు అనేవాడు అంటే అప్పుడు నాయకురాలు ఇక్కడ పెట్టేవాడు నాయకుడు నాయ ఈ రాజు అనమాట కోడిల్ ఆయన పేరు శంకరచూడు అని రాజు అక్కడ ఉండేవాడు వాటితో ఈ గంగానమ్మ గంగా చిన్న పిల్లగా పెరిగి పెరుగుతుంది సరే ఈ ఈసాడు శివుడు తెలుసుకుని బెచ్చగాడి వేషంలో వచ్చి తితుంటే మొత్తానికి పట్టుకున్నాడు ఆ అమ్మాయిని పట్టుకుని బయటకు వచ్చే గుర్తుపట్టింది నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు ఆ తండ్రి ఏమన్నా దెబ్బమన్నాడు ఆయన అంటే నేను నువ్వు బెచ్చగాడకి నేస్తాను నాకు కూతురి మహారాజుని నేను అప్పుడు ఆయన మతానికి తన నిజస్వరూపం చూపించి గంగాదేవిని శివుడు ఏలూరులో పెడి చేసుకున్నాడు ఎక్కడంటే జలాపారశ అందుకే అక్కడ అందుకే గంగా పార్వతి సమేత జలాపహరేశ్వర స్వామి ఉంటుంది ఆ గంగాదేవి పేరు ఇక్కడే ఉంటుంది ఏ గుడిలోనే ఇంకెక్కడే కనపడదు ఆ గంగాదేవి పేరు శివుడు గంగాదేవి ఉన్నది ఇక్కడే ఓకే అర్థమైందా అలాగే మామూలు గంగానమ్మ కూడా మనం పెట్టుకున్న గ్రామదేవతల దేవతల ఇది మనం కట్టుకునేది ప్రాచీనమైంది మన ఇది అందువల్ల ఏదువురికి గంగానమ్మ పుట్టిల్లు ఏరువులు పేరే గంగాపట్నం అసలు ఒరిజినల్ పూర్వ పురాణ కాలం అంటే గంగపట్నంలో ఘనసాలి మూర్తి అయి పెరిగింది ఇక్కడ గంగారమ్మ దండకన్నా ఉంటుంది అది ఆ గంగారమ్మకి ఏదువుకి సంబంధం ఉంది ఇది పురాణ సంబంధం పురాణకాలం ఇది అది ఎప్పుడో మనవాడు పెంచేసింది కాదు ఆ అప్పటిదే గంగానమ్మని మనం ఆలోచిస్తూ ఉన్నాం కృష్ణా గోదావరి రాజమండ్రి విజయవాడ వాడు ఎలాగో ఆరాధిస్తున్నారో మనకు గంగమ్మ దేవత విడ గంగానమ్మని మనం చేస్తున్నాం అనమాట పోయి ఆరాధిస్తాం అలాంటి ప్రాచీనమైన ఈ పద్ధతిలో జాతరని మనం జరుపుకోవడం చాలా అదృష్టం ఇదేంటే ప్రజలు చేసుకోవాలంటే చాలా పుణ్యం ఇదేంటంటే ప్రత్యేకించి ఎక్కడి నుంచి వస్తారు సార్ గంగాడు ఏ రోజు జాతరని అమెరికాలో ఉన్నవాడు విదేశాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళ బంధువులు అంత ప్రత్యేకించి జాతరలో వచ్చి ఆఖరి రోజుకి ఆ పౌరు నాకు తెలిసినందు లక్ష మంది ఉండే కనీసం ఐదు ఆరు లక్షల నుంచి వస్తారు ఇవాళ చేస్తున్న జాతరకి మా దాసు గారు తెలుసు నాకు చెప్తున్నాడు పది లక్షలు రావట్లే రావట్లేవుడు ఎవరు ఆ పంబ జాత అలాగే కూర్చోటం కాదు ఈ ఈ నలభై రోజులు కూడా అర్చన చేయాలి ముగ్గ తిపిరి ముగ్గు అంటారు మధ్యాహ్నం తిపిరి అని ముగ్గేస్తారు రకరకాలు ఉంటాయి అర్చనలు ఇవ్వాలి పాటలు పాడాలి చాలా ఉంది తానికిరమాత పేరుతో చేసుకోకూడదు శుభకార్యాలు చేసుకోకూడదు అంటారు ఏంటంటే అప్పుడే ఏంటంటే మనం మనసు చిదిరిపోకుండా అమ్మవారిపై లగ్నం అయి ఉండాలని చెప్పి ఉద్దేశంతో మన పెద్దలు ఏం చేశారంటే ఈ అమ్మవారి జాతర నలభై రోజులు కూడా వేరే మేడం వినపడకూడదు వేరే కార్యక్రమాలు చేయకూడదు పెళ్లిళ్ళు అవి ఇక్కడ చేయకూడదు ఎక్కడైనా బయట ఈ ఊరి ఆవరణ దాటి బయట చేసుకోవచ్చు ఆవరణ అంటే మీకు గమ్మ చెప్పన ఇప్పుడు పన్నొడు వీధిలో ఉన్నటువంటి అమ్మవారి ఆవరణ నగర్ దాకా ఉంది అలాగే తూర్పు వీధిలో ఉన్న అమ్మవారి ఆవరణ పెద్ద స్టేషన్ దాకా ఉంది అందుకని ఈ ప్రాంతం అంతా కూడా ఎవరు ఏం చేయకూడదు అలాగే పవర్పేట ఆవరణ అలాగే రషవాలపేట ఆవరణ ఏదైనా ఉన్నాయన్నమాట ఈ ఆవరణలో అంటే ఇంచుమించి అంతా కూడా ఉన్నాయి అది చాలా ఇబ్బంది అన్నట్టు ఇప్పుడు అప్పుడు ఏరు తక్కువ ఉండేది చిన్న ఊరు కాబట్టి మీకు అది గా ఉండేది మనం చెప్పిన మాట వాడు ఇప్పుడు ఏమైంది ప్రస్తుత పరిస్థితి కాలమైన పరిస్థితుల్లో ఏరులో పూర్వం జనం కన్నా బయట కూడా జామొచ్చారు ఏమో ఏమంటున్నారడు ఆ బొమ్మ దాత మాకేంటి మా మేము చేసుకుంటాం అని కట్టు తప్పే పరిస్థితి వచ్చేసింది ఇప్పుడు నా సూచన చెప్పాను మన దాస గారు కలిసినప్పుడు ఏమండి మీరు ఆవరణ తగ్గించండి పూర్వం అంటే ఏదో చాలా తక్కువ ఊరు కాబట్టి మేము అందరూ పెట్టేవాడు మీరు దాటకూడదు కాలువ మీరు పెట్టుకోండి అలాగే తూర్బీధి రోడ్లు కూడా కాలు రైలు పట్ట కానీ పవర్ పేట వేరే ఉంది కదా మీ ఇద్దరు కాలు దాటకుండా వంట వన్ పంచుకోండి తూర్బీది పవన్ వాడు కంప్లాక్ట్గా అలాగే పవర్పేట వాడు పవర్పాట ఆవంతా చూసుకుంటారు లక్ష్యాల పాట వాడారు అలాగే పత్తిపాదల కంగానపడి ఏరియా ఆ ఏరియా చేసుకుంటే ఆ జాతర జరిగేప్పుడు మాత్రమే ఈ నిబంధనలు పాటిస్తారు మిగతా రోజుల్లో మిగతా ఆవరణలో వాళ్ళు ఇబ్బంది ఉండదు ఆదాయం తక్కువైపోతుంది మరి ఆదాయం తగ్గినా ఆదాయం ఇప్పుడేం పెరగల కొత్తగా ఏం పెరగదు పాతవాడు చెప్తే కొత్తగా వచ్చిన వాడికి అసలు ఏం తెలుసుకోవాలి ఇప్పుడు మన రోడ్డు మీద అమ్మవారిని తీసుకెళ్తుంటే మనం కనీసం నీడు నీడు వారపోయే వాళ్ళు అనేటువంటి ఆలోచనలు చాలా మందికి లేదు సాంప్రదాయ ఎవరు తెలుస్తుంది మన ఊళ్ళో కాదు కదా ఎక్కడి నుంచి వచ్చిన జనం ఎక్కడ ఉన్నారండి వాళ్ళకి మన సాంప్రదాయం తెలుస్తుంది ఇప్పుడు చివరికి మనవాడు ఏమైపోయారంటే అదేదో బెల్వాడు హైదరాబాద్ పోయి అదేంటి బోనాలు వెతిని పెట్టుకుని తిరుగుతున్న పరిస్థితి వచ్చింది ఇక్కడ కూడా ఈ అలాంటి ఏంటంటే చెప్పేది ఇలాగ చదగడం కోసం అని తగ్గి ఆవిడ తగ్గించుకుంటే ప్రాంతం పైగా ఏంటి ఈ తిరిగేవాడు కూడా మనం ఒక రోజుకు ఒక వీధి తిరుగుతారు అన్నమాట వారానికి ఏడు వీధులు తిరుగుతారు అప్పుడు దూరం అయిందనుకో చాలా ఇబ్బంది తిరిగేవాడికి నడిచెళ్ళాలి కదా అది నేను చెప్పిందంటే నడిచి వెళ్ళాలి పెళ్ళి పెళ్లి రోజు పని తగ్గించుకోకపోతే మనుషులు నిలబడతలేదు రోజుకి ఒక పది మంది ఉండాలి తిరిగేవాడు పది మంది లేనిదే డప్పు కొట్టేవాడు మేడగాడు తర్వాత ఈ ఘటాలు మోసేవాళ్ళు ఈ అందరికీ రోజు కూలివ్వాలి అంతా ఉంటారు వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలి రోజుకి కనీసం పది పదిహేను వేలు ఆదాయం లేదే నిలబడారు అందుకే అప్పుడు ఆస్ట్రేయం నుంచి కూడా టికెట్లు పెట్టారు రూపాయి టికెట్ ఇది నీరు బారిపోసినందుకు మనం టికెట్ ఇస్తాడు నూరు రూపాయలు తీసుకుంటా ఐదు వేల రూపాయలు అంతా తెలియదు ఆ టికెట్ తీసుకున్న టికెట్ తీసుకున్న ఇచ్చే అదే ఆదాయం అలా ఏర్పాటు చేశారు రాన్నాను ఏమవుతుందంటే జనం ఈ ఆధునిక పద్ధతులు అలవాటు పడిపోయి మన పూర్వ సాంప్రదాయాలు మర్చిపోయి ఈ ఆచరణలో పూర్వపు ఈ సాంప్రదాయాలను మర్చిపోయి ఆ ఆచరణలో మానసి మనకేమవుతుంది గంగాన పూజ ఏమైంది నీడిపోతే ఏమైంది అనే ఒక తెగింపులోకి టెంపురితనంలోకి వచ్చారు చిన్న గుడి ఆ గుడి పెద్దది కానీ ఆవణ తక్కువ పడేది తూర్పులో అయితే గుడి చిన్నది పెద్ద ఆవణ ఉంది దాదాపు ఎకరం ఏరియాలో ఉంటుంది రోపర అక్కడంతా రోబర చేస్తారు వాళ్ళు ఇది మన రోడ్డు మీద చేస్తారు అక్కడ జనం బాగానే వస్తారు ఏంటంటే ఏ ఇప్పుడు గమ్మత్తు దశ మీద మాకు గంగారమ్మ గుడి ఉన్న లేని కారణంగా మా దశ మీద ఉండే ఆడవాడు కుటుంబాల సభ్యులు ఏం చేస్తారంటే రెండు చోట్లకి తీసుకెళ్లిస్తారు అన్నారు నైవేద్యం ఈడీ తూర్పి తీసుకెళ్ళిస్తారు ఆడు పనడు తీసుకెళ్లిస్తుంటారు రెండు పక్కల మాకు రెండు పక్కల కూడా గమచప్పన మా సందే దశ మీద మా సందే సరిహద్దు ఆ తూర్పుది గంగారమ్మ జాతర ఊరిగింపు మా మాసం వస్తుంది ఈ పనరుడిది కూడా ఇది మా జాయింట్స్ ఎంతమాటది ఇది అరగా అర్థండానికి సరిహద్దు పెట్టుకున్నాను అదే అందుకని రెండు పక్క రెండు పక్కల నుంచి మాకు వస్తారు జనం కూడా బాగా ఎప్పుడైతే చెప్తాం కదా ఈ జాతర అనేది ప పరాకాష్ట అండి ఆఖరి రోజు క్లైమాక్స్ అనమాట ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నలభై రోజుల పాటు ఊరేగింపు అయిన తర్వాత చివరి రోజు భారీ ఊరేగింపు అది చాలా పెద్ద ఊరేగింపు జరుగుతుంది అసలు పెద్ద పండగ అనమాట సంక్రా మర్చిపోయి ఈ మధ్యకాలంలో వచ్చే సంక్రాంతి పండుగ కానీ ఈ పండుగ రేపు జరగవు వేలలో నవంబర్ నుంచి నవంబర్ నుంచి ప్రారంభమవుతుంది చేస్తున్నారు కదా ఫిబ్రవరి నాకు అప్పుడు అవుతుంది అంటే దీపావళి నుంచి స్టార్ట్ అవుతే శివరాత్రి దాకా అయ్యే ఉండవు అటువంటి పరిస్థితుల్లో ఈ నాలుగు మూడు నెలల పాటు పాప చాలా ఇబ్బంది అందరికి కూడా అవుతాయి అంటే చా ఈ చూసేప్పుడు పెట్టుబడి చేస్తారంటే సాధారణంగా పెళ్లి ముహూర్తాలు ఏళ్ళు రోజులు చూసుకుని ఆలోచించి పెడతారు అప్పుడే మూడవ ఇంకటే ఉన్నాయి అని పెళ్లి ముహూర్తాలు కూడా తక్కువ ఉన్నాయి ఆ టైంలో లేవు ఒక పండుగలు తప్పితే శివరాత్రి మన సంక్రాంతి పండుగ అవి తప్పితే ఇంకేం లేవు మీరు ఎన్నో సంవత్సరాల నుంచి జాతర చూస్తున్నారు ఈ జాతర నిర్వహించడం వల్ల మనకు చాలా మంచి జరుగుతుంది చెప్తున్నా కదా ఒకప్పుడు ఈ కలర ఆటలమ్మ మసూచి పెద్దమ్మ వారు వీటి కోసం ఈ అంతువ్యాసులు పోవటం కోసం అని చేసేవాళ్ళు మీకు చిన్న ఇందులో ఒక ఆయుర్వేద ప్రక్రియ చెప్తాను జాతర అమ్మవారికి చేసినప్పుడు మనం మామిడి తోరణాలు కట్ట వేపాకే వార్తాలు అమ్మవారికి వేపాక అనేది చాలా ప్రీతం అనమాట ఆ వేపాకు తోటి పూర్వం చేసేవాడు అంటే మన అమ్మవారు పోసిన వాళ్ళు వాడికి ఒళ్ళంతా పుడిచేవాడు ఆ వ్యాపాకులో ఉన్న పురుగు ఉంటుంది ఆ పురుగు ఏం చేస్తారంటే ఈ అమ్మవారు కొండ ఉంటాయి మచ్చలు అందులో చీవును లాగేస్తాయి ఆ త్వరగా ఆడతాయనమాట ఆరిపోవడానికి వేపాకు తోటి వ్యాపార మండలతోటి ఒళ్ళంతా తుడిచేవాళ్ళు నిజంగా మన జాతర అంటే అదే కదా అది నయమైపోయింది అమ్మవారి మహాత్సవం అనేది ఒప్పుకోరు కదా పో రోజు అలాంటి ప్రక్రియ నడిచేది ఇప్పుడు ఆధునిక కాలంలో వైద్యం పెరిగింది ఇప్పుడు అవి అలా వ్యాధులు తగ్గిపోయి ఇది ఇంచుమించుగా మనకి మొన్న కూడా ఈసారి సరే ఇటు ఇరవై పద్దెనిమిది ఇది వచ్చింది కరోనా వచ్చిన టైంలో ముందే జరిగింది జాతర కరోనాకి మనకి ఇతర అంత ఎఫెక్ట్ మనకు లేదు చూసుకున్నా రికార్డు చూసుకో మరణాలు కానీ ముందే జరిగింది అమ్మవారు కాపాడింది అని నేను అనుకుంటున్నా గంగానమే కాపాడింది ఎక్కడ చూసినా గుర్తులు గుర్తులు చచ్చిపోయారు ఈ కారణకి ఏలూరులో చాలా తక్కువ అది కూడా ఏలూరు కన్నా బయటవాడు ఎక్కడో ఎక్కడో చనిపోయిన ఉన్నారు ఏళ్ళు చాలా ఉదాహరణకి మన బ్రిజుగోపాలి గారు ఎక్కడ పోయాడు అలాగే శాస్త్రి గారు కనుమందిన ఇలా అంతా ఇక్కడ చనిపోరా ఇవన్నీ కూడా మరి చెప్తాను అనమాట అమ్మవారు కాపాడింది కాబట్టి మన కరోనాకి ఎక్కువ మనం ఇబ్బంది పడాల అని నా ఉద్దేశం ఈ ఏడాది కూడా గంగాన జాతరని నవంబర్ నుంచి చేద్దామని నిర్ణయం తీసుకోవాలి కమిటీ వాడు పడవాళ్ళు ఆ పడవాడు చేసిన తర్వాత అన్ని తూర్బీద వాడు కూడా మనం వీటిని వాడుగా చేయడానికి నిర్ణయం తీసుకున్నారు ఈ రెండు వీధుల వాళ్ళు మారిన తర్వాత లక్ష వాళ్ళు చేస్తారు అప్పవారపేటలో వాళ్ళు మారుతారు తర్వాత కూడా చేస్తారు తంగినమూడి వీళ్ళందరూ కూడా అలవాటు కాబట్టి అంటే ఈ జాతర ఈసారి కూడా వైభవంగా జరిగి ప్రజలకి ముఖ్యంగా భక్తులకి క్షేమాన్ని కలిగించాలని కోరుకుంటూ నీ అందరికీ భక్తులందరికీ నమస్కారం చేస్తాను ఈ అందరూ భక్తులందరూ విరిగా పాల్గొని ఈ జాతరని జయప్రదం చేయవలసిందిగా నేను అంటే మంత్రుడి సేవలోని కోరుకుంటున్నాను